నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అధికార మార్పు జరుగుతూనే అక్కడ ప్రజల్లో ఒక కొత్త మార్పు కనిపిస్తా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అనేటువంటి చూస్తే, గడిచిన 5 ఏళ్లగా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో బయటకి వచ్చి తమ అభిప్రాయాల్ని కూడా వ్యక్తపరిచేటువంటి పరిస్థితులు లేవు. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వస్తూనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా అదొక రాజ్యమైనట్లుగా, ఆ రాజ్యానికి తానే ఏకఛత్రాధిపతిలాగా ఒక నియంత పోకళ్లతోటి అక్కడ పరిపాలన చేస్తూ వచ్చినటువంటి క్రమం. ఈ క్రమంలోనే ఎక్కడికక్కడ దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దాడులు, అలాగే అరాచకాలు, అక్రమాలు, ఆక్రమణలు, ఇవే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మనం చూసింది. తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు. అది ఎవరిని అంటే రాజకీయ పక్షాలనే కాదు, ఆఖరికి సామాన్య ప్రజల్ని కూడా. ఎవరైనా కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఆఖరికి సోషల్ మీడియాలో ఆయన చేస్తున్నటువంటి పనులకి వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టినా కూడా ఏ విధంగా కేసులు పెట్టించి సిఐడి పోలీసులతోటి కానీ, పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని తన గుప్పిట్లో ఉంది కాబట్టి కేసులు పెట్టించి ఏ విధంగా వేధించాడో ఈ 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన క్రమాన్ని మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ప్రజలు ఎక్కడైనా కూడా వాళ్ళ లోపల ఉన్నటువంటి భావాల్ని స్వేచ్ఛగా బయట చెప్పుకునేటువంటి పరిస్థితి, బయటకి వచ్చి మాట్లాడేటువంటి పరిస్థితి కూడా లేకుండగా వాళ్ళంతా కూడా బిక్కు బిక్కుమంటూ నలిగిపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. అయితే ప్రజలు 5 ఏళ్లగా కూడా ఎప్పుడు ఎప్పుడు ఎన్నికలు మళ్ళీ వస్తాయా, ఎన్నికలు వస్తే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఓటు రూపంలో సరైనటువంటి బుద్ధి చెబుదామా అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో కూడా ప్రజలు ఎంతో కసిగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లు వేశారు. దాని పర్యవసానం నిన్నటి ఫలితాలు మనం చూసాం. ఏదైతే 2019లో ఒక్క ఛాన్స్ అని ప్రజల్ని నమ్మబలికితే 151 స్థానాలతోటి గొప్ప మ్యాండేట్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి. మరి 5 ఏళ్ల కాలపరిమితి ముగిసేటప్పటికి జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయికి దిగజారిపోయాడు అనేటువంటిది నిన్న చూసాం కదా. 11 స్థానాలకి 151 స్థానాలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఒక టర్మ్ మళ్ళీ అధికారం పూర్తయ్యేటప్పటికి 11 స్థానాలకి దిగజారిపోయాడు. అంటే ప్రజలను ఏ స్థాయిలో వేధించాడో మనం చూడొచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరొక అంశాన్ని మనం చెప్పుకుంటే, ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టేలాగా 3 రాజధానులు అనేటువంటి అంశాన్ని తీసుకొచ్చి అమరావతి అనేటువంటి రాజధానిని నాశనం చేసి ఈ రోజున 3 ప్రాంతాల్లో కూడా ఏ విధంగా ప్రజల మధ్యన విద్వేషాలు, ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి వాటిని తనకి అనుకూలంగా ఓటు బ్యాంక్ రాజకీయం చేయాలనుకున్నాడో ఈ పరిస్థితులు చూసాం. ఈ క్రమంలో ప్రధానంగా 5 ఏళ్ల నుంచి కూడా పరిపాలనా రాజధాని, పరిపాలనా రాజధాని అంటూ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ చేసినటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, భూ ఆక్రమణలు అన్నీ ఇన్ని కాదు. అక్కడ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా ఉత్తరాంధ్ర ప్రజలు, అందులోనూ విశాఖ ప్రజలు ఎప్పుడూ కూడా ఎంతో అక్కడ వాతావరణం కూడా శాంతియుతంగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది అక్కడ. అక్కడ ప్రజలు కూడా ఎప్పుడూ ఎంతో సౌమ్యంగా ఉంటారు, వాళ్ళు ఎక్కడ ఎలాంటి తగాదాలకి వివాదాలకి పోరు. అలాంటి విశాఖపట్నాన్ని ఈ రోజున పరిపాలనా రాజధాని చేస్తా అని చెప్పి క్రైమ్ క్యాపిటల్ చేశాడు. అక్కడ విజయసాయిరెడ్డి అయితేనేమి, ఎంవివి సత్యనారాయణ అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలంతా కూడా ఎవరైతే గల్లీ లీడర్ నుంచి ఆ పార్టీ కీలక నేత వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా విశాఖపట్నంలో ఏ రకంగా భూ ఆక్రమణలు చేస్తూ వచ్చారు, ఏ రకంగా భూ కబ్జాలు చేస్తూ వచ్చారు, దేవాలయాల భూములను లేవు, ప్రభుత్వ కార్యాలయాల భూములను లేవు, లేదా చుక్కల భూములు లేవు, దస్పల్లా భూములు లేవు, ఈ రకంగా ప్రతి చోట కూడా ఆక్రమణలు, భూ కబ్జాలు, భూదందాలు ఇవే జరుగుతూ వచ్చినాయి 5 ఏళ్ల పాటు కూడా. అందులో ముఖ్యంగా చూసుకుంటే వీటితోటి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రశాంతతను చంపేశాడు, అలాగే అక్కడ ప్రజల్లో కూడా ఒక భయాన్ని కూడా సృష్టించినటువంటి పరిస్థితి. వాస్తవానికి 3 రాజధానులు అని చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతాన్ని తనకి అనుకూలంగా మలుచుకోవడానికి, అంటే అక్కడ ప్రజల్లో ఒక విద్వేషాలు రెచ్చగొట్టాలి, అక్కడ ఒక సెంటిమెంట్ని రగల్చాలి అని చెప్పేసని ఈ రకమైనటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో విశాఖపట్నాన్ని రాజధాని ప్రకటన అయితే చేశాడు. కానీ ప్రజలు అసలు వాస్తవాలు ఏమిటో అక్కడ జరిగినటువంటి పరిణామ క్రమంలో అన్నీ అర్థం చేసుకున్నారు. అయితే వీటన్నిటిలో కూడా ఇప్పుడు ముఖ్యంగా ఏమిటి ప్రజల్లో వచ్చినటువంటి మార్పు అంటే, ఎంవివి సత్యనారాయణ విశాఖ ఎంపీగా ఎవరైతే పనిచేశాడో గడిచిన 5 ఏళ్ళు కూడా ఆయన చేసినటువంటి భూ కబ్జాలు కానీ, ఆయన చేసినటువంటి భూ ఆక్రమణలు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రతి ఒక్కటి స్పష్టంగా తెలుసు. అయితే అధికారం చేతిలో ఉంది కదా అని అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన చేసినటువంటి ఒక చర్య, తన వ్యాపారానికి లేదంటే గనక తాను చేస్తున్నటువంటి నిర్మాణాలకి వాస్తు ప్రకారంగా ఏమైనా ఇబ్బందులు వస్తుంటే ఆఖరికి రోడ్లు ఏవైతే మెయిన్ రోడ్లు ఉంటాయో ఆ మెయిన్ రోడ్లని కూడా మూసేయించి వాటిని కూడా కబ్జా పెట్టినటువంటి క్రమం అది ఎంవివి సత్యనారాయణ గారి చరిత్ర. ఈ రోజున అధికారం కోల్పోయాక ఆనాడు ముఖ్యంగా ఆయన ఏదైతే ఆ చర్యలు చేసినప్పుడు ప్రజలు కొంత ప్రతిఘటించినప్పటికీ కూడా వాళ్ళ మీద పోలీసులను అడ్డం పెట్టుకుని జులుం చెలాయించాడు ఈ ఎంవివి సత్యనారాయణ. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ప్రజల తిరుగుబాటు ఎలా ఉంటుందో ఎంవివి సత్యనారాయణ చూస్తూ ఉన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి కూడా ఈ రోజున కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితులు అయితే గనక ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా విశాఖపట్నంలో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏ రకమైనటువంటి పరిణామాలు అనేటువంటిది కూడా ఒక్కసారి చూసి మనం మాట్లాడుకుందాం. ఇదే చూస్తున్నాం కదా, ఏదైతే గనక విశాఖలోని VIP road అనేటువంటిది సిరిపురం జంక్షన్ దగ్గరలో ఉంది. ఆ VIP road ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఇటు వైపు నుంచి వెళ్ళే రోడ్, ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత లెఫ్ట్ ఉంటుంది. అలాగే ఇక్కడ ఏదైతే గనక మధ్యలో ఈ డివైడర్ మనకు కనిపిస్తూ ఉంది కదా, ఈ డివైడర్ దగ్గర నుంచి రైట్కి వెళ్ళాలి. ఇక్కడ మనకి సిగ్నల్ ఏదైతే కనిపిస్తుందో ఈ సిగ్నల్కి ఎదురుగా కూడా ఒక వే ఉంటుంది. ఆ కింద నుంచి వచ్చిన వాళ్ళు సిగ్నల్ పడ్డాక సిగ్నల్ నుంచి రైట్ తీసుకుని బస్ స్టాండ్ వైపు, అంటే అక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ ఏదైతే ఉంటుందో అటువైపు వెళ్ళేటువంటి రోడ్డు, అదే మనం సంపత్ వినాయక టెంపుల్కి వెళ్ళేటువంటి రోడ్డు. ఈ రోడ్డు ఏదైతే వస్తున్న రోడ్డు ఉందో ఇది సంపత్ వినాయక టెంపుల్ నుంచి పైకి వచ్చేటువంటి రోడ్డు. అయితే సహజంగా ఎవరైనా కూడా ఈ కింద నుంచి పైకి వచ్చినటువంటి వాళ్ళు సిగ్నల్ పడ్డాక వచ్చి ఇక్కడ యూటర్న్ తీసుకుని మళ్ళీ ఆర్టీసీ కాంప్లెక్స్ వైపు వెళ్ళాలి అంటే వెళ్ళొచ్చు. కానీ ఎదురుకుండా మనకి ఈ కట్టడం కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడ ఈ పీక్ అనేటువంటిది, ఇది ఎంవివి పీక్. ఇదంతా కూడా ఎంవివి సత్యనారాయణ తాను ఎంపీగా ఉన్నాడు, తన చేతిలో అధికారం ఉంది అని చెప్పి కబ్జా పెట్టాడు. ఆ భూ ఆక్రమణ చేసుకుని అక్కడ ఎంవివి పీక్ పేరుతోటి పెద్ద ఎత్తున కట్టడాలు చేపట్టేందుకైతే గనక ఆయన తన నిర్మాణాన్ని కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఇందాక మనం ఫోటో కూడా చూస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎంవివి పీక్ అని చూస్తూ ఉన్నామో ఈ రకంగా అక్కడ నిర్మాణాలు చేపట్టేందుకు ఆయన భూమిని కబ్జా చేశాడు. ఓకే, భూ కబ్జాలు చేస్తే అది మళ్ళీ ప్రభుత్వాలు మారిన తర్వాత ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఆ భూ కబ్జాలు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి మీద ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయి. కానీ ఇక్కడ ఎంవివి సత్యనారాయణ చేసింది ఏమిటి అంటే, ఇదిగో మనం చూస్తున్న ఈ ప్రాంతంలో ఏదైతే గనక డివైడర్ ఉందో ఈ డివైడర్ లేదు వాస్తవానికి. ఈ డివైడర్ లేకుండా అక్కడి నుంచి యూటర్న్ తీసుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా తాను ఎంపీగా ఉన్నాడు, తన కట్టడానికి ఎదురుగా వీధి పోటు వస్తుంది, అటు నుంచి వాహనాలు తన వైపుకి రాకూడదు అని చెప్పి ఆ వీధి పోటు కింద ఒక వాస్తు సెంటిమెంట్ ఉందని చెప్పి ఏకంగా రోడ్డునే అక్కడ డివైడర్ పెట్టించి, అంటే ఏవైతే సిమెంట్ రాళ్ళు ఉంటాయో ఆ సిమెంట్ అచ్చులతోటి పూర్తిగా అక్కడ వాళ్ళు యూటర్న్ తీసుకునేటువంటి అవకాశం కూడా లేకుండా మొత్తం మూయించేసినటువంటి పరిస్థితి. దీంతో ఏమవుతుంది అంటే ఇక్కడి నుంచి వచ్చేటువంటి ప్రజలు, అంటే ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి, సంపత్ వినాయక టెంపుల్ నుంచి, ఆ గుడి నుంచి వచ్చేటువంటి వాళ్ళు యూటర్న్ తీసుకోవాలంటే వెంటనే వెసులుబాటు కూడా లేదు. వాళ్ళంతా యూటర్న్ తీసుకోవాలంటే మళ్ళీ అక్కడి నుంచి సిరిపురం వైపు వెళ్ళి, ఆ సిరిపురం జంక్షన్ నుంచి డౌన్కి వెళ్ళి, మళ్ళీ అక్కడి నుంచి అటు బీచ్ రోడ్ వైపుకి ఏదైతే వెళ్తారో అటు వెళ్ళి అక్కడ పెట్రోల్ బంక్ దగ్గర యూటర్న్ తీసుకోవాలి, లేదంటే హెచ్ఎస్బీసీ దగ్గర మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి. ఇదంతా కూడా 2 నుంచి 3 కిలోమీటర్లు మొత్తం చుట్టూ తిరిగి రావాలి. ఎవరికైనా కూడా అర్జెంట్ పనులు ఉండి వెళ్ళేటువంటి వాళ్ళు గతంలో అక్కడ యూటర్న్ తిప్పుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు ఆ యూటర్న్ తిప్పుకోవాలంటే మళ్ళీ 2 కిలోమీటర్లు చుట్టూ తిప్పుకుని రావాల్సినటువంటి పరిస్థితి. అంటే ఒక ఎంపీ తన వ్యాపారాలు, తన కట్టడాలు, తన నిర్మాణాల కోసం అని చెప్పి ప్రజల సౌకర్యం కోసం అధికారులు ఏవైతే రోడ్లు వేస్తారో వాటిని అధికార యంత్రాంగం అంతా కూడా అక్కడ ఉండేటువంటి జీవీఎంసీ అధికారులు వాళ్ళు డిజైన్ చేసే కదా అక్కడంతా కూడా అసలు పెట్టచ్చా పెట్టకూడదా, ఆ ట్రాఫిక్ ఆంక్షలు చూసుకునేటువంటి కూడా ట్రాఫిక్ పోలీసులు ఉంటారు.
ఒకవేళ అక్కడ ఏమైనా ట్రాఫిక్ సమస్య వస్తున్నట్లయితే అది పోలీసులు దాన్ని ఇచ్చేస్తారు. కానీ ఒక ఎంపీ తన నిర్మాణం కోసం అని చెప్పి, తన వ్యాపారాల కోసం అని చెప్పి ఏదో వాస్తు ప్రకారంగా అడ్డొస్తోంది, అది వాస్తు ప్రకారంగా తనకి బాలేదని చెప్పి ఒక డివైడర్ని మూయించేయడం, అది కూడా అధికారం చేతిలో ఉంది అంటే అది ఎంత అహంభావం, అది ఎంత అహంకారం, అధికార మదంతో వ్యవహరించడం కదా. ప్రజలకు ఇబ్బంది లేకుండా సజావుగా పరిపాలన అందించాల్సినటువంటి వ్యక్తులు ఈ రోజున తమ స్వార్థాల కోసం ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డా పర్లేదు కానీ నా వ్యాపార సామ్రాజ్యం చక్కగా ఎదగాలి అని చెప్పి ఇలాంటి చర్యలకు పాల్పడితే ఆ రోజున ప్రజలు ఈ డివైడర్ పెడుతున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతిఘటించేటువంటి ప్రయత్నం చేశారు. దానిపైన చిన్న ఏదైతే గనక నిరసన తెలియజేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తే సదరు ఎంపీ ఎంవివి సత్యనారాయణ ఎవరైతే ఉన్నాడో పోలీసులు మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా తమ చేతుల్లో ఉంది కదా, తాము ఎలా చెప్తే అలా పోలీసులు వింటారు కదా అని చెప్పి పోలీసుల్ని పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అణిచివేసేటువంటి ధోరణిలో వ్యవహరించాడు. మరి ఇవన్నీ ప్రజలు చూస్తూ ఊరుకోరు కదా. అందుకే ఈ రోజున ఆయన పోటీ చేస్తూ ఉంటే ఆయన్ని నిర్మోహమాటంగా అక్కడ ఓడించారు. రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి చర్యలకే పూనుకుంది. అందుకే రాష్ట్రంలో ఈ రోజున 151 స్థానాల నుంచి 11 స్థానాలకి వైసీపీ దిగజారిపోయినటువంటి పరిస్థితి. దానిపైన ఈ రోజున ప్రజలు స్వచ్ఛందంగా బయటకి వచ్చి చూస్తున్నాం కదా, ఏదైతే ఇందాక నేను చెప్పినటువంటి డివైడర్ ఉందో ఆ డివైడర్ దగ్గర ఇలాగా మొత్తం సిమెంట్ పెంకలు పెట్టి పూర్తిగా డివైడర్ లాగా పెట్టేసేసి ఆ రోడ్డుని పూర్తిగా కూడా బ్లాక్ చేసేసినటువంటి పరిస్థితి. ప్రజలు ఈ రోజున స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఈ రకంగా అధికారం పోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోంచి దిగి ఇంకా 24 గంటలు కూడా కాలేదు, ప్రజల్లో ఎలాంటి మార్పు వచ్చింది చూడండి. వాళ్ళు చక్కగా ఆనందంగా ఇప్పుడు ఆ డివైడర్ దగ్గర నుంచి వెంటనే వెళ్ళొచ్చు. ఎవరైనా అర్జెంట్ పనుల మీద వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, లేదంటే ఎవరైనా హాస్పిటల్స్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు, అటు నుంచి హాస్పిటల్ రోడ్డుకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బందులు పెట్టే విధంగా ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఈ తప్పుడు నిర్ణయాల్ని ప్రజలు ఎక్కడా స్వాగతించరు కదా. ఈ రోజున దాని పర్యవసానమే జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్తున్న. ఇదిగోండి ఈ రోడ్డే మనం చెప్పింది దాకా, ఈ రోడ్డు నుంచి స్ట్రైట్గా వచ్చి రైట్ తీసుకోవచ్చు. ఆ రైట్ తీసుకునేటువంటి అవకాశం కానీ, లేదా ఈ రోడ్డు నుంచి వచ్చినటువంటి వాళ్ళు యూటర్న్ తీసుకునేటువంటి అవకాశం కానీ, ఇది రెండు రోడ్లు కనిపిస్తూ ఉంది కదా. ఇదేమో సంపత్ వినాయక టెంపుల్ నుంచి పైకి వచ్చేటువంటి రోడ్డు, ఇదేమో ఆ కింద నుంచి పైకి వచ్చేటువంటి రోడ్డు. ఈ రెండు రోడ్లకి కూడా అక్కడ ఉన్నటువంటి సిగ్నల్ అనేటువంటిది ఎంతగానో ఉపకరిస్తుంది. వాళ్ళు యూటర్న్ తీసుకుని వెళ్ళొచ్చు. కానీ ఆ అవకాశం లేకుండా ఎంవివి సత్యనారాయణ తన చేతుల్లో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ రకంగా చేస్తే ఈ రోజున జేసీబీలు తీసుకొచ్చి అక్కడ ప్రజలు స్వచ్ఛందంగా ఆ ఏవైతే గనక సిమెంట్ ప్లేట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించి వేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలకి ఎంత ఇబ్బంది కలగకపోతే, అరే ఒక్క నిమిషం జనరల్గా అసలు ఎప్పుడూ కూడా అక్కడ ఇలాంటి పరిస్థితులు లేవు. విశాఖపట్నంలో ఈ స్థాయి అధికార మదాన్ని, అహంకారాన్ని చూపించి ఎలాగ అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టారు, అక్కడ ట్రాఫిక్కి ఎంత ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, అక్కడ కనీసం యూటర్న్ తిప్పుకునేటువంటి అవకాశం అధికారులు ఇచ్చారు, పోలీసులు అక్కడ ఉంటారు, పోలీసులు నిత్యం అక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉంటారు, అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ ఉంది. అయినా కూడా ఏదైతే గనక ఆయన వ్యాపారానికి, ఆయన నిర్మాణాలకి వాస్తు ప్రకారంగా అది వీధి పోటు అవుతోంది కాబట్టి ఆ వీధి పోటు ఉంటే తాను కడుతున్నటువంటి ఆ కట్టడాల్లో, ఆ బిల్డింగుల్లో ప్లాట్లన్నీ, ఫ్లాట్స్ అన్నీ కూడా అమ్ముడు పోవు. అమ్ముడు పోకపోతే తనకు వ్యాపారంలో లాస్ వస్తుంది. ప్రజలకేమైంది, ఇంకో 2 కిలోమీటర్లు తిరిగి వస్తారు, అర్జెంట్ పనుల మీద పోతే మాత్రం మనకేంటి, మన కోట్ల రూపాయలు వ్యాపారం చేసుకోవాలి కదా, అందుకని ప్రజలు ఇబ్బంది పడ్డా పర్లేదు అని చెప్పి ఒక అహంభావంతో ప్రవర్తిస్తే ప్రజలు ఈ రోజున ఈ విధంగా సమాధానం చెప్తా ఉన్నారు. చూస్తున్నాం కదా, ఇలాగ స్వచ్ఛందంగా వచ్చి ఇవి మొత్తం అసలు మహిళలు కానీ అక్కడ ఉండేటువంటి స్థానికులు పురుషులు కూడా వచ్చి పూర్తిగా ఏవైతే గనక డివైడర్ కింద అలా పెట్టారో వాటిని తొలగించేసేందుకు అక్కడ పోలీసులతోటి కూడా వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితి. ఇక ఎట్టకేలకు పోలీసులు కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళకి సహకారాన్ని అందించి ఆ ప్లేట్లు అయితే తొలగించి వేస్తూ ఉన్నారు. ఇది చూస్తున్నాం కదా, ఈ రకంగా జేసీబీలు తీసుకొచ్చి వాటన్నిటినీ కూడా ఇన్ని రోజులు వాళ్ళకి ఏవైతే గనక ఇబ్బందులకు గురి చేశారో అధికారులు కానీ, ముఖ్యంగా నాయకులు కానీ, వైసీపీ నాయకులు తమ చేతుల్లో అధికారం ఉంది అని చెప్పి ఎంత ఒంటెద్దు పోకళ్లతోటి పోయి ఏ రకంగా వ్యవహరించి ప్రజల్ని ఇంత ఇబ్బందులకు గురి చేస్తూ వచ్చారో వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు ప్రజల తిరుగుబాటు మొదలైంది. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు చేసినటువంటి అరాచకాలు, ఆక్రమణలు, ఆకృత్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన ప్రజలు తిరగబడతా ఉన్నారు. ఈ రోజున ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలు, ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన కూడా తిరగబడతారు. వైసీపీ నాయకులు అధికారం చేతిలో ఉందని 5 ఏళ్ళు ఎక్కడెక్కడ ప్రజల్ని ఇబ్బందులు పెడుతూ వాళ్ళందరి దగ్గర కూడా ఆక్రమణలు చేస్తూ, భూ కబ్జాలు చేస్తూ, వాళ్ళ భూములు కూడా లాగేసుకుని బలవంతంగా ఎన్ని దుర్మార్గాలు అయితే చేశారో, ఎన్ని దౌర్జన్యాలు అయితే చేశారో వాటన్నిటిపైన కూడా ప్రజా తిరుగుబాటు మొదలైంది. కాబట్టి ఇది ఇవాళ విశాఖపట్నంలోని VIP రోడ్లో ఇది ప్రారంభం మాత్రమే. ఇక రేపటి నుంచి ఒక్కొక్క చోట కూడా ప్రజలు ఖచ్చితంగా తిరగబడబోతా ఉన్నారు. ఇది వైసీపీకి ఒక గుణపాఠం కాబోతా ఉన్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఏదైతే అధికార మార్పు జరిగి 24 గంటలు కాకముందే ప్రజాగ్రహం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది, జగన్మోహన్ రెడ్డి పైన ఎలాగ పెళ్ళకక్కుతా ఉంది అనేటువంటి దానికి విశాఖలోని VIP road ఒక నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.